హ్మ్.
ఈవెన్ పార్లమెంట్ దాంట్లో కూడా టూ రెండు సీట్లే కదా పోటీ చేస్తుంది.
రెండు సీట్లే. అది అక్కడ పెద్ద కౌంట్ ఉండదు.
అసలు సిక్స్ పర్సెంట్ ఎక్కడ వస్తుంది అసలు?
హ్మ్. హ్మ్.
ఇంపాసిబుల్ కదా.
హ్మ్.
కాబట్టి అసలు అతను మరి ఏ ఉద్దేశంతో చేస్తున్నాడో తెలియదు.
అంటే ఎప్పటికీ ఇంకా గాజు గ్లాస్ అనేది అద్దే గుర్తులాగే చూడాలా జనసేనకి?
అంతే కదా, ఇప్పుడు ఇప్పుడు అయిపోయింది అంతే కదా.
హ్మ్. ఓన్ ఓన్ అవ్వదా? హ్మ్.
ఇప్పుడు అదొక సమస్య అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
రెండోది గాజు గ్లాస్ గుర్తించి వివాదం ముందేం చేయాలి, ఫస్ట్ వెళ్ళాల్సినటువంటి ఇది ఇప్పటిదాకా లేట్ అయింది.
వివాద రెబల్స్‌కే కేటాయించడం. హ్మ్.
వీళ్ళు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్లో కనుక అన్ని చోట్ల పోటీ చేస్తుంటే ఖచ్చితంగా ఆరు శాతం ఓట్లు ఉండే. ఎందుకు అప్పుడు వీళ్ళు పోటీ చేయాలి తెలుగుదేశం అన్ని చోట్ల పోటీ చేస్తుంటే నాకు తెలిసి పదిహేను శాతం ఓట్లు వచ్చిండే వీళ్ళకి ఆ రోజులు, పదిహేను నుంచి ఇరవై శాతం.
హ్మ్. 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 హ్మ్.
బీజేపీ జనసేన కలిసి పోటీ చేస్తే టోటల్గా వాళ్ళకో పది శాతం వీళ్ళకో పదిహేను శాతం వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు అది పోటీ చేయాలి, చేస్తే అది చెప్పడానికి ఇక్కడ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గాజు గ్లాస్ గుర్తు క్లియర్గా ఉండేది.
అవును.
కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికల్లో కూడా సర్పంచులు అంటే కుదరదు, ఎందుకంటే అది సింబల్ లేదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
కానీ కార్పొరేషన్స్ పనికి వస్తుంది.
హ్మ్.
స్టేట్ రికగ్నైజ్ అయితే సెంట్రల్ రికగ్నైజేషన్ కష్టం కాదు.
హ్మ్.
ఇదిగో వచ్చింది కదా, మేము మున్సిపల్ ఇట్లా చేసాం కదా ఆరు శాతం అని చెప్పచ్చు.
హ్మ్.
అవి వదిలేసేయడం మూలంగా తెలుగుదేశంతో టైఅప్ అయిపోయి ఇంటర్నల్గా అక్కడక్కడ మాత్రం పోటీ చేయడం వల్ల ఆరు శాతం అక్కడ రాలేదు కదా.
హ్మ్.
వీళ్ళు ఇరవై ఒక్క శాతం ఇరవై రెండు శాతం అని బయటికి చెప్పడం తప్పించి పోటీ చేసిన చోట కాదు మార్కులు లెక్కేయాల్సిందే, మొత్తం మార్కులు లెక్కేస్తారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
అక్కడ దెబ్బతిన్నారు. ఇప్పుడు కూడా రేపు పొద్దున వీళ్ళు ఇదే అడుగుతారేమో, ఇరవై ఒక్క స్థానాల్లో మేము ఆరు శాతం ఓట్లు పైన సాధించాం కాబట్టి మాకంటారేమో తెలియదు.
హుహు. రెబెల్స్ ఒక రకంగా జనసేన మీదే ఎక్కువ రగిలిపోతున్నారనుకోవాలా? ఎక్కువ వాళ్ళే అడిగారంట మాకు గ్లాస్ సింబలే కావాలని ఈసీని. ఈసీ కూడా ప్రయారిటీలో అదే వాళ్ళకి ఐదు సింబల్స్ ఎన్నో ఉంటాయంట కదా! అందులో మూడు సింబల్స్.
మూడు.
అందులో ఇది పెట్టినప్పుడు ఎక్కువ అందరూ కామన్‌గా.